నిత్యం తిరుమల శ్రీవారి దర్శనార్థం లక్షలాది మంది భక్తులు తిరుపతికి వస్తుంటారు. ఇక్కడి నుంచి తిరుమలకి ప్రయాణం సాగించే భక్తులతో పాటు తిరుపతి కేంద్రంగా ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళే ప్రయాణికుల సంఖ్య నిత్యం 60 నుంచి 80 వేల పైగా తిరుపతిలో ఉంటుంది. ఇలాంటి తిరుపతి మహానగరంలో ప్రస్తుతం తిరుపతి సెంట్రల్ బస్టాండ్ మాత్రమే అందుబాటులో ఉంది. ఈ తిరుపతి సెంట్రల్ బస్టాండ్ మొత్తం 13 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా, ఈ ప్రస్తుతం గరుడు వారధి నిర్మాణంలోని ఒక పాయ, అంటే ఒక బ్రిడ్జు, ఒక దారి మాత్రం ఆర్టీసీ బస్సులకు మాత్రం కేవలం వచ్చే విధంగా వంతెనలోని ఒక భాగాన్ని తీసుకొని వచ్చి ఆర్టీసీ బస్టాండ్లో అయితే కలిపారు. ఈ వంతెన ప్రస్తుతం 1 ఎకరా వరకు ఈ వంతెన నిర్మించగా 12 ఎకరాల విస్తీర్ణం బస్టాండ్లో వాహనాలు, ఆర్టీసీ బస్సుల రాకపోకలు సాగిస్తుంటాయి. ఇక్కడే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని బస్సులు సైతం తమిళనాడు, కర్ణాటక తదితర బస్సుల్ని ఇక్కడే ఉండి ఇక్కడ నుంచి ప్రయాణికులను తీసుకొని వెళ్తుంటారు. ఇదే బస్టాండ్ ఆవరణలోనే ఒక గ్యారేజీతో పాటు డిఎం ఆఫీసు, ఆర్ఎం ఆఫీసులు అన్నీ ఇదే ప్రాంతంలో ఉంటాయి. ఈ ప్రాంతంలో ఇటీవల ఒక కమిటీ పర్యటించిన పరిస్థితి. ఈ ప్రాంతంలో బస్టాండ్ నిర్మాణాన్ని ఇప్పటిదాకా ఉన్న తిరుపతి సెంట్రల్ బస్టాండ్ని తిరుపతి టెర్మినల్ బస్ స్టేషన్గా మార్పు చేయబోతున్నారు. ఈ బస్ స్టేషన్కి సంబంధించి 500 కోట్లు గత ప్రభుత్వం హయాంలో మంజూరు కాగా తిరుపతి ఎంపీ గురుమూర్తి కీలకంగా వ్యవహరించి బస్టాండ్కి సంబంధించిన పలు పనులను ముందస్తుగా చేసుకుంటున్న పరిస్థితి. తిరుపతి గురుమూర్తితో పాటు ఒక కమిటీ ఇద్దరు సభ్యులతో, తిరుపతి గురుమూర్తి ఇద్దరు సభ్యులతో కూడిన కమిటీ తిరుపతి బస్ స్టేషన్ని పరిశీలించింది. ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే తొలి పర్యటన, తొలి ఆసక్తికరంగా నెలకొన్న తిరుపతి మహానగర బస్టాండ్ రూపురేఖలే మారిపోబోతున్నాయి. ఈ బస్టాండ్లో ప్రస్తుతం ఉన్నదాన్ని 3 దశల్లో అభివృద్ధి పనులు చేయనున్నారు. మొత్తం 10 అంతస్తుల భవనంతో పాటు 3 అంతస్తుల అండర్ గ్రౌండ్ పార్కింగ్ వసతి ఏర్పాటు చేయబోతున్నారు. ఈ బస్టాండ్లో మొత్తం 10 ఫ్లోర్లకు గాను భక్తులు, తిరుపతికి వచ్చే భక్తులు, తిరుపతి కేంద్రంగా ప్రయాణం సాగించే ప్రయాణికులు ఎక్కడికి వెళ్ళి రావాలన్నా బయట ప్రాంతాల్లో ఏది వస్తువులు కొనాలనే పరిస్థితి లేకుండా అన్ని హంగులతో అధునాత టెక్నాలజీతో ఈ బస్టాండ్ అయితే రూపొందించబోతున్నారు. ఇందుకు గాను మొత్తం 500 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయగా ఒక నమూనానైతే ఇటీవల 2 రోజుల క్రితం విడుదల చేసిన పరిస్థితి. దీనిపై కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి నమూనాను చూపించి ఏదైనా మార్పులు ఉంటే, చిన్నపాటి మార్పులు ఉంటే త్వరితగతిన పూర్తి చేసి టెండర్ విధానానికి కేంద్ర ప్రభుత్వం వెళ్ళబోతోంది. ఈ టెండర్ విధానం పూర్తయిన తర్వాత పనులైతే త్వరితగతిన సాగించే లోపల 3 దశల్లో 3 సంవత్సరాల కాలంలోనే ఈ బస్సు టెర్మినల్ అనేది ఏర్పాటు కాబోతుంది తిరుపతిలో. అయితే తిరుపతికి సంబంధించిన ప్రయాణికులు ఇప్పటికే చాలా వరకు ట్రాఫిక్ సమస్యతో పాటు ఇతర చిన్నపాటి రోడ్ల కారణంగా చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. తిరుపతిలో రాకపోకలు సాగించాలంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితులను అధిగమిస్తూ భక్తులకు, ప్రయాణికులకు, వాహనాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా టెర్మినల్ పనులు అయితే త్వరలో జరగబోతున్నాయి.